Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు 6వ రోజు. ఈరోజు సబ్ జూనియర్స్ ఉదయం సబ్ జూనియర్స్ విభాగం, మధ్యాహ్నం నుంచి జూనియర్ విభాగం పోటీలు నిర్వహించారు. జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RR BULLS-D.రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి రెండు గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి వారు. ఈరోజు జరగబోయే జూనియర్స్ విభాగానికి రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. ఈ గిత్త పేరు వచ్చేసి సామ్రాట్ అండి. ఈరోజు తొలిసారిగా జూనియర్స్ విభాగంలో న్యూ కేటగిరీ అయిపోయిన తర్వాత సబ్ జూనియర్స్ విభాగం ఆడాలి ఈ గిత్త. ఈరోజు తొలిసారిగా జూనియర్స్ విభాగంలో పాల్గొనబోతుంది ఈ గిత్త, సామ్రాట్ గిత్త. గుంజు పెరికేసేది.